పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదెలు వచ్చేసి రెండు కూడా అమ్మకానికి కలవు. రెండు కూడా రెండో ఈత గేదెలేనండి. గేదెలు మాత్రం చాలా బాగున్నాయి. ఇది మిల్క్ కెపాసిటీ కానీ, ఈ ధర ఎంత రేటు పడింది కానీ, ఇది పూర్తి వివరాలు మనం రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. రైతు మాటల్లో అడిగి తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ ఇంకా ఎవరు సరే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గేదెలు మాత్రం చాలా బాగున్నాయి. రెండు కూడా రెండో ఈత గేదెలు. క్వాలిటీ మీరు చెక్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. చాలా హెవీ సైజ్ బాడీ. వీటి గురించి పూర్తి సమాచారం ఇప్పుడు రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ముందుగా ఈ గేదెల గురించి మనం చెప్పుకున్నట్లయితే రెండు కూడా రెండవ ఈత గేదెలేనండి. రెండు కూడా ఇప్పుడు డెలివరీ అయితే రెండవ ఈత గేదెలే. గేదె మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. మీకు యూట్యూబ్లో మొబైల్లో చిన్నగా కనబడుతున్నాయి కానీ గేదెలు మాత్రం హెవీ బాడీ అనండి, పెద్ద సైజు గేదెలే. మీరు అండర్ క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 10-15 రోజుల్లో డెలివరీ అవుతుంది. అండర్ ఇంకా టైట్ అయ్యే అవకాశం ఉంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు 6 లీటర్ల గ్యారంటీ అంటున్నారు ఆ పెద్ద గేదెది. ఇది కూడా అంతే ఇస్తుంది అని చెప్తున్నారండి. రెండు కూడా 6-6 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు రోజుకు. గేదె క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. మీరు అండర్ క్వాలిటీ కానీ బాడీ పర్సనాలిటీ కానీ చాలా బాగున్నాయండి. ఎప్పుడైనా సరే గేదెలు నచ్చినట్లయితే గేదెను మనం యూట్యూబ్లో చూసిందే కాకుండా డైరెక్ట్ మనం గేదె దగ్గరికి వెళ్ళి చూసి చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనాలి. అప్పుడే మనకు ఎటువంటి సందేహం అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గేదెని కొనేటప్పుడు యూట్యూబ్లో మొబైల్లో చూసిందే కాకుండా డైరెక్ట్ గేదె దగ్గరికి వెళ్ళి చూసుకొని చెక్ చేసుకొని అన్ని విధాలుగా మనం ఓకే అయితేనే తెచ్చుకోవడం చాలా ఉత్తమం అండి. ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా గమనించుకోగలరు. ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకా 20 రోజులు టైం పడుతుంది. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ గేదె అండి, బిల్ల కొమ్ము. ఇది వచ్చేసి నాటు ఫారం, నాటు గేదె కిందకి వస్తుంది. ఇది వచ్చేసి నాటు ఫారం అండి, నాటు ఫారం ఆ పెద్ద గేదె. ఇది వచ్చేసి నాటు గేదె కిందకి వస్తుంది. గేదెలు మొత్తం చాలా బాగున్నాయి. చాలామంది రైతులు అడుగుతున్నారు, అన్న యూట్యూబ్లో గేదెలు అయితే పెడుతున్నా కానీ కింద నెంబర్ లేదంటున్నారు. కింద మొబైల్ నెంబర్ లేదంటే ఆ గేదెలు సేల్ అయిపోయినాయని అర్థం. సేల్ అయిపోయిన తర్వాత రైతుని ఇబ్బంది పెట్టకూడదని ఆ నెంబర్ మేము తీసేస్తున్నామండి. కాబట్టి ఆ ఒక్క విషయం గమనించుకోండి. కింద టైటిల్లో రైతు నెంబర్ ఉందంటే అది ఖచ్చితంగా సేల్ కాలేదు, ఇంకా అమ్మకానికి ఉన్నాయని అర్థం. కింద నెంబర్ లేదంటే అది సేల్ అయిపోయిందని అర్థం అండి. ఆ ఒక్క విషయం మాత్రం గమనించుకోగలరు. వీళ్ళ దగ్గర ఈ రెండే కాదు, మరో గేదె కూడా ఉంది, అది బయట ఉందండి. దాన్ని కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు వీడియో చూడండి. ఆ గేదె కూడా నాటు గేదెనండి. అది వచ్చేసి 49,000 ధర చెప్తున్నారు. ఆ గేదెని కూడా లాస్ట్లో చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గేదెలు మొత్తం చాలా బాగున్నాయి. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనం యూట్యూబ్ ద్వారానే అందిస్తున్నాం. అన్ని విధాలుగా ఓకే అయితేనే మీరు మా అడ్రస్కి రండి, గేదెలు చూడండి, మీకు చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు అండి.
మరి ఒకసారి చెప్తున్నా వినండి, కడప జిల్లా బద్వేల్. మీకు అన్ని విధాలుగా ఓకే అయితేనే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చాలామంది తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి ఫోన్ చేస్తున్నారు, అన్న ట్రాన్స్పోర్ట్ ఏమైనా ఇస్తారా అని. ట్రాన్స్పోర్ట్ అయితే ఈ రైతు ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వరండి. ఎందుకంటే వీళ్ళు రైతులు కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు. మనకు నచ్చినట్లయితే మనమే వెహికల్ పెట్టుకొని తీసుకెళ్ళాలి, అంతేగాని ట్రాన్స్పోర్ట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు. అది ఒకటి మాత్రం గమనించుకోగలరు. గేదెలు రెండు బాగున్నాయి. మరో గేదె బయట ఉంది, దాన్ని కూడా చూపిస్తాను చూడండి లాస్ట్లో కూడా. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరు. రెండు గేదెలు వచ్చేసి, ఈ గేదె వచ్చేసి 63,000 చెప్తున్నారు, అది వచ్చేసి 61,000. రెండు గేదెలు తీసుకున్నట్లయితే కొంచెం రేటు తగ్గించేస్తారంట. ఈ గేదె వచ్చేసి 49,000గా చెప్తున్నారు. ఈ మూడు గేదెలు కూడా అమ్మకానికి కలవండి. టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, మీకు అన్ని విధాలుగా ఓకే అయితేనే కాల్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గేదెలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు వర్తిగా అనిపిస్తే మా యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. గేదెలు మాత్రం చాలా బాగున్నాయి. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా యూట్యూబ్లో గేదెలు పెడుతూనే ఉన్నాం, సేల్ చేస్తూనే ఉన్నాం. గేదెలు చెక్ చేసుకోండి, అన్ని విధాలుగా ఓకే అయితేనే గేదెలు తీసుకోండి. ఇదేనండి, ఇది వచ్చేసి 49,000గా చెప్తున్నారు. వెనక పక్క రూములు మాత్రం కొంచెం పెద్దవి, ముందు పక్క రూములు మాత్రం చిన్నవి. వెనకున్న రెండు రూములు కూడా పెద్దవేనండి. అలాగే గేదెలు ఎలా ఉన్నాయో, మీకు రేటు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.